అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ రంగనాయకమ్మ గారు రచించినటువంటి తోటి కోడళ్ళు. మరి కథలోకి వెళ్దామా? చదువుతున్న సరస్వతి బాబు ఏడుపు విని తల తిప్పి చూసింది. తప్పటడుగులు వేసే బాబు గుమ్మం దాటలేకపోయాడు కావను. గడప మీద బోర్లా పడి ఏడుస్తున్నాడు. బాబును తీయటానికి సరస్సు లేవబోయింది. కానీ ఏదో గుర్తుకొచ్చినట్టుగా తిరిగి కూర్చుని పుస్తకం అడ్డం పెట్టుకుని వారగా బాబును చూడసాగింది. ఓ నిమిషానికి లేచి కూర్చుని పక్కగా పడిపోయిన బొమ్మని పొదివి పట్టుకుని రాగం తగ్గించి దిక్కులు చూస్తూ నెమ్మదిగా ఏడుస్తున్నాడు బాబు. ఇంతలో వంటగదిలోంచి విసురుగా వచ్చి బాబుని ఎత్తుకుంటూ, ఏవే అలా బొమ్మలా కూర్చోకపోతే పిల్లాడు పడిపోయాడు కదా, కొంచెం తీయకూడదో, పసిబిడ్డ ఏడుస్తుంటే అలా ఊరుకోవటానికి మనసు ఎలా ఒప్పుతుందో అంది కోపంగా కన్నా. అది కాదత్తయ్య, వాణ్ణి ఇప్పుడు సముదాయించబోతే అసలే రెచ్చిపోతాడని, చూసి చూడనట్టు ఊరుకుంటే వాడే ఊరుకుంటాడని తీయలేదు కానీ వాడి మీద నాకు కోపమా అంది సరస్సు సైకాలజిస్ట్ లాగా. తప్పించుకోవటానికి కావలసినన్ని దారులు, అదే నీ బిడ్డైతే ఇవన్నీ ఆలోచించేదానిబా, ఇష్టం లేక ఏదో చెప్పుకొస్తావే, వేద వేషాలు నువ్వును అంది కన్నబాబుని భుజం మీద వేసుకుని పచారు చేస్తూ. ఇదిగో నీకు అనేక సార్లు చెప్పాను అలా వెదవా గెదవా అనద్దని. చెప్పేది వినిపించుకోకుండా ఎందుకలా మాటలు మిగులుతావు? మిగిలిన వాళ్ళంతా వెదవలైతే ఇక నువ్వే నా పోనీ స్త్రీగా రాజ్యం ఏలేది అంది సరస్సు తీక్షణంగా. కన్నా కాస్త భయపడింది. మరేనమ్మా, నేనొక్కదాన్నే సుఖంగా బ్రతకాలని చూస్తున్నాను. ఏమిటో వెదవ అలవాటు, అలా అలా మాటకు ముందు ఆ మొక్కే వచ్చేస్తోంది వెదవది. అయినా నా పిచ్చి కానీ నా పిల్లాడి గురించి నీ మీద సాములెందుకులే. అసలు ఏడుపు విని వినపడేటప్పటికీ అన్నం వారుస్తున్నాను కానీ లేకపోతే నా పిల్లాడిని నువ్వు అంటుకోవాలా ఏమిటి అంది సమర్థించుకుంటున్నట్టుగా. ఆ మాత్రం బుద్ధి ముందు లేకపోయింది కావోను మరి. వచ్చి రాగానే వెధవ పుని స్త్రీ అంటూ మొదలెట్టావు. అసలు నాకు ఇష్టమైతే ముట్టుకుంటాను, లేకపోతే లేదు. దానికి నీ అథారిటీ ఏమిటి? అసలు నీ గురించి బామ్మతో చెప్పకపోతే అప్పుడు అడుగు అంటూ రుసరుసలాడింది. అబ్బో ఎలాగో మరి బామ్మ నా తల తీసి మొలయిస్తుందేమో, అంతదాకా వస్తేనే వదినతో చెప్పకపోతానా అంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది కన్నబాబుతో. ఇక సుమారు పన్నెండు గంటల సమయం. శాంతమ్మ ధనమ్మ చావిట్లో కబుర్లు ఆడుకుంటున్న సమయం. నిప్పులు చెరిగే ఎండలో రయ్యమని రిక్షాలో దిగింది సరస్వతి విసురుగా. వీధి గుమ్మంలో రిక్షా ఆగటం చూసిన శాంతమ్మ లేచి వీధిలోకి రాబోయింది. సరస్సు లోపలికొచ్చింది.
అత్తయ్య రాకుండా నువ్వు ఒక్కదానివే వచ్చావేమే అంది బామ్మ ధనమ్మ. సరస్సు మొహం చిట్లించుకుని ఊరుకుంది. ఈసారి శాంతమ్మ అడిగింది, ఏమ్మా అత్తయ్య రాలేదే అని. వస్తుందట అంది సరస్సు అంటి అంటనట్టుగా. మళ్ళా ఏమైనా పోట్లాడుకున్నారేమిటే అంది బామ్మ ధనమ్మ ఆశ్చర్యంగా. ఊరుకోండి అత్తయ్య, వాళ్ళేం చిన్నవాళ్ళ ఏమిటి చీటికి మాటికి పోట్లాడుకోవడానికి అంది శాంతమ్మ. కాకపోతే ఏమిటి మరి, దాని వైఖరి చూడరాదు, దెబ్బలాడే వచ్చింది కావోను. అసలు నీ మూలానే వీళ్ళింత బరి తెగించిపోయారమ్మా, ఏమే మాట్లాడవు, ఏమైనా అనుకున్నారా అంటూ బామ్మ మనవరాలి మొహంలోకి చూసింది ప్రశ్నార్థకంగా. అవునా అన్నట్టుగా చూస్తోంది శాంతమ్మ కూడా కూతుర్ని. మీరేదో పోట్లాట అంటారు కానీ మరి అది నన్ను అస్తమాను ప్రతి మాటకి వెదవ వెదవ వేషాలు నువ్వును అని అంటుందే మరి, అలా అనొద్దని చెప్పండి దానికి అంది నేల చూపులు చూస్తూ భయంగా సరస్సు. అవ్వ, దానికేం పోయే కాలమే వెదవ మాటలు అంటానికి, రాని కనుక్కుంటాను అంది బామ్మ బొగ్గలు నొక్కుకుంటూ. ఆవిడకి చిన్నప్పటి నుంచి అలవాటే కదే, ఏదో సమర్థించుకోవాలి కానీ ఈ మాత్రానికి ఇలా వచ్చేయటం తప్పు కాదు అంటూ మందరించింది శాంతమ్మ కూతుర్ని. ఇంతలో జామ్మని జట్కాలో దిగింది కన్నబాబుతో. అదిగో అది వస్తోందిగా అంది బామ్మ కళ్ళు చిట్లించి వీధి గుమ్మం వైపు చూస్తూ. కన్న లోపలికొచ్చి బాబును మంచం మీద పడుకోబెట్టి శాంతమ్మ దగ్గరికి వచ్చింది, కూర్చుంది. సరస్సు మొహం తిప్పుకుంది. ఏమే సరస్సుతో కలిసి రాలేదే అంది బామ్మ కూపీ తీస్తున్నట్టుగా. మీకు ఆవిడ చెప్పలేదా అంది కన్న. దానికేం గాని ఇద్దరూ పెద్దవాళ్ళు అయ్యారు కదా, ఇంకా ఒకళ్ళనొకళ్ళు అనుకోవటం ఏం బాగుంటుంది కన్నా, నీ అలవాటు కొంచెం తగ్గించుకోవాలి మరి అంది సమర్థిస్తున్నట్టుగా శాంతమ్మ. కొంచెం ఏమిటి, అంతా తగ్గించుకోవాలి అంది బామ్మ కోపంగా. కాదొదినా, నేనేదో నోరు జార అన్నానే అనుకో, దానికే పరిగెత్తుకురావాలా? అసలు అది ఏం చెప్ చేసిందో చెప్పలేదన్నమాట. పిల్లవాడు గడప మీద బోర్లా పడిపోయి ఏడుస్తుంటే వాణ్ణి ముట్టుకోనన్నా ముట్టుకోలేదే, ఆ కోపంలో అనేశాను అంది కన్నా. కాదమ్మా, నేను అసలు వాణ్ణి ఎందుకు తీయలేదంటే. చాలే ఊరుకొందరు నేర్చారు, అయిన దానికి కాని దానికి తగువ పెట్టుకుని ఊళ్ళో పుట్టిల్లు కదా అని చిల్లర మల్లర రిక్షాలకి జట్కాలకి పోసి గడిగడికి రావటం నేర్చారు. నా మూలానే మీరు చెడిపోతున్నారని మీ అన్నయ్య అంటున్నారు కన్నా. ఇవాళ ఊళ్ళో లేరు కానీ ఉంటే మిమ్మల్ని ఇద్దరినీ కేకలేసేవారు తెలుసా అంది శాంతమ్మ. కన్నా ఏదో చెప్దాం అనుకుంది కానీ భయపడి ఊరుకుంది. సరస్సు కూడా తల త్రిప్పి కూర్చుంది. బామ్మ అందుకుంది, లోకంలో అందరికీ పిల్లలున్నారు, అంతా కాపురాలు చేసుకుంటున్నారు కానీ మీకులా కొట్లాడుకునే తోటి కోడళ్ళు ఎక్కడా ఉండరర్రా, మరీ మీరిపోతున్నారు. ఎవరైనా వింటే అవ్వ ఏమనుకుంటారు, పోట్లాట వాళ్ళమ్మ అని అనుకోరా?
మీకు బుద్ధి లేకపోతే మాకు లేదా అంటారు. నేను నలుగురితోటి కో నలుగురు తోటి కోడళ్ళతోటి ముగ్గురు ఆడబిడ్డలతోటి కాపురం చేశాను కానీ మీలా వెలగబెట్టానా? మీకు అత్త లేదు, మీలో మీకు పడక అఘోరిస్తున్నారు. అసలు ఆనాడే చెప్పాను, వినిపించుకున్నారా నా మాట? వీళ్ళిద్దరినీ వేరే వేరే ఇద్దామని చెవి నిల్లుగట్టుకుని పోరా. వింటేగా వాడు పాపం అభవం శుభం ఎరగని ఆ అన్నదమ్ములకి చెల్లెల్ని కూతుర్ని కట్టబెట్టాడు. వాళ్ళని ఏం వేంపించుకుని తింటున్నారో వీళ్ళిద్దరూ కలిసి. అబ్బా ఊరుకొందు అంది సరస్సు బామ్మ దగ్గర చనువు కొద్దీ. బామ్మ కస్సుమంది. ఏం ఊరుకోవాలే, ఇన్నాళ్ళు ఇలా ఊరుకోబట్టేగా మితిమీరారు, మళ్ళా ఎదిరింపు కూడానా? కింద మీద పడుతూ అక్కడే పడుండక ఇక్కడికి ఎగేసుకొస్తారు ఎందుకు? ఊళ్ళో ఉన్నందుకు బాగానే ఉంది మీ వరస. హాయిగా ఇద్దరు చిన్న పని పెద్ద పని చేసుకుని కళకళలాడుతూ ఉండేదానికి కీచులాటలు ఎందుకే అంటూ అర్ధగంట సేపు గదమాయించింది బామ్మ. కన్నా గాని సరస్సు గాని ఏవీ చెప్పలేకపోయారు. వాళ్ళిద్దరూ ఏడాది కిందటి వరకు మేనత్త మేనగోడళ్ళు, ఇప్పుడు తోటి కోడళ్ళు కూడా. అతి చిన్న విషయం మీద తగువు పెట్టుకోవటం, దాన్ని పెద్ద చేసుకుని మాట మాట అనుకుని పుట్టింటికి బయలుదేరటం, తప్పున్న వాళ్ళు చివాట్లు తిని సాయంత్రానికి ఇంటికి రావటం సరి పరిపాటైపోయింది. కానీ ఈసారి తగువులు ఎవరి తప్పు అని బామ్మ గాని వదిన గాని ఆలోచించకుండానే ఇద్దరినీ కేకలేశారు. వదిన తన పక్షం అనుకునే కన్నా నిరుత్సాహపడింది. అకస్మాత్తుగా బామ్మ మారిపోయేసరికి తన అభిప్రాయం మార్చుకుంది సరస్సు. ఇక వెళ్తాను వదిన అంటూ లేచింది కన్నా. కాసేపు ఉండండమ్మా, కాఫీలు తీసుకుని వెళ్దురు గాని అంది శాంతమ్మ. వాళ్ళింటికి వాళ్ళని బోని వెళ్ళి తాగుతారులే అంది బామ్మ. అయ్యో ఉండండి అత్తయ్య, ఏదో చిన్నతనం, వాళ్ళకేం తెలుస్తుంది వివరం, తప్పమ్మా అలా పోట్లాడుకోకూడదు, జాగ్రత్తగా వెళ్ళండి మరి అంది శాంతమ్మ. కన్న వీధిలోకి పోయే రిక్షాని పిలిచింది. లోపలికొచ్చి బాబును భుజాన్నేసుకుని వెళ్తాం వదినా, వెళ్తున్నామే అమ్మా అని చెప్పి రిక్షాలో కూర్చుంది. ఆ వెళ్ళండి వెళ్ళండి, మళ్ళా మా గడప దొక్కకండి, మేము తీసుకొచ్చేదాకా అంది బామ్మ వీధి గుమ్మంలోకి వస్తూ. ఎక్కువ సరస్సు వెళ్ళి అంది శాంతమ్మ కూతురుతో. చేసేది లేక సరస్సు చాలా ఇబ్బందిగా వెళ్ళి ఓ మూలగా ఒదిగి కూర్చుంది రిక్షాలో. రిక్షా కదిలిపోయింది. ఇక వచ్చేస్తున్నాను అత్తయ్య, వడ్డించేయి అంది సరస్సు తలదూకుంటూ వంటగదిలోకి వినపడేలాగా. మొగాళ్ళిద్దరూ భోంచేసి వెళ్ళాక కూర్చున్నారిద్దరు. అబ్బా ఉప్పెక్కువైపోయిందే అంది సరస్సు. మరి మన మగాళ్ళకి తక్కువ వేస్తే పనికిరాదని కొంచెం తగలడిస్తున్నానే, అంతెక్కువైందా? నీకు అనేకసార్లు చెప్పాను కొంచెం తగ్గించకూడదు, నా వంటనాడు ఉప్పు తక్కువైందంటున్నారా వాళ్ళు, నీ ఇష్టం వచ్చినట్టే వండుకో, ఈ కూడు తినకపోతేనే అంటూ రుసరుసలాడుతూ చేయి కడిగేసుకుని కంచం తీసేసింది సరస్సు. కన్నా తెల్లబోయి తేరుకునేసరికి అంతా అయిపోయింది. ఏమిటో దీనికి ఇంత విసురు అనుకుంది. పుట్టింటి వాళ్ళు పెట్టిన చీవాట్లు ఇంకా జీర్ణమైపోలేదేమో, అందుకే తగు పెరగలేదు. చాలా చిన్న విషయాల మీద అభిప్రాయాలు పడటం, మళ్ళా ఏడెనిమిది రోజులకు కలిసిపోవటం.
ఇక అత్తయ్య, బాబుకి వాచి ఎలా అందింది? నువ్వు గాని ఇచ్చావా అంది సరస్సు వాచిని పరీక్షిస్తూ ఆతృతగా. ఏ ఏమైంది? పరుపు మీద కూర్చున్నాడు కదా అని దెబ్బ తగలదులే అని ఇచ్చానే అంటూ దగ్గరికి వచ్చింది కన్నా. అఘోరించవలసింది, పరుపు మీద నుంచి కిందకి విసిరేశాడు కావను. అద్దం బద్దలైంది. బాగా పనిచేయటం లేదని డ్రాయర్ మీద పడేసి వెళ్ళిపోయాడు. నన్నేం కోపడతారో ఏమో వచ్చిన తర్వాత, చిన్న వెదవకు ఆడుకోవటానికి ఇవ్వటానికి వాచి ఏ దొరికిందా అని. దెబ్బ తగలదులే అనుకున్నానే, విసిరేస్తాడనుకున్నానా ఏమిటి? అనుకోవు, నీకే నువ్వు బాగానే ఉంటావు, నాకొస్తాయి చివాట్లు. నీదంతా మరీ చోద్యమే. పసి వెదవ చేసిన దానికి ఎవరైతే మట్టుకు ఎందుకు తిడతారు? తిడతారు అనకపోతే నీకంత తిట్టాలనుంటే నువ్వే తిట్టరాదు, ఏదో తెలియక ఏడ్చానులే వెదవ పని. ఛీ, నీ గుణం నువ్వు మానించుకోవే, చేసేవన్నీ ఇలాంటి పనులు, పైగా నిష్ఠూరాలు. చివాలన వెళ్ళిపోయింది సరస్సు. ఇక హారి శ్రీరామచంద్ర, పిల్లల్ని అంటాం కానీ రాతల్ని అంటామా? మా ఇంటా వంట ఇంటి వెనకాల ఉన్న వాళ్ళకు కూడా లేవి జగడాలు. తులసమ్మ కడుపున దురదకొండ పుడుతుందట. ఇక పెదపకాలం పెదపబుద్ధులు. అవ్వ అవ్వ అంటూ బామ్మ తనకి చెరోవైపున కూర్చున్న తోటి కోడళ్ళను చూసి ఏకధాటిగా అరగంట సేపు ఆశ్చర్యపడిపోయింది. ఇంతలో బామ్మ కొడుకు కన్న అన్న సరస్సు నాన్న అయిన విశ్వనాథం గారు వీధిలోంచి వస్తూనే, ఏమమ్మా ఎప్పుడొచ్చారేమిటి అని ప్రశ్నించారు తోటి కోడళ్ళని. తను చెప్తుందంటే తను చెప్తుందని తోటి కోడళ్ళిద్దరూ ఊరుకున్నారు. వాళ్ళెక్కడ చెప్తారా నీ పిచ్చి కానీ మళ్ళా కీచులాడుకున్నారట. దిగుమతి అయ్యాడు, ఇక ఊరుకుంటే లాభం లేదు. అవ్వ, ఎవరైనా వింటే ఎంత అప్రతిష్ట, వీరి తగువులకేదో పరిష్కారం చెయ్యి అని పరిచయం చేసింది పరిస్థితిని బామ్మ. విశ్వనాథం గారు పడకుర్చీలో కూర్చుని, ఏమ్మా కన్నా, మీకు అసలు పోట్లాటలు ఎందుకు వస్తున్నట్టు అన్నారు ముందు కొంగి చెల్లెల్ని చూస్తూ. మేము అసలు పోట్లాడుకోవటం లేదే అంది కన్నా చిత్రంగా. ఆ అమ్మ అమ్మ, ఎంతకైనా తగుదువే నువ్వు, అసలు పోట్లాడుకోవట్లా నువ్వు, ఆటలాడుకుంటున్నారా అమ్మ మీ ఇద్దరు అంది బామ్మ కోపంగా. ఈసారి విశ్వనాథం గారు ఫోజు మార్చి పద్ధతి మార్చి అడిగారు కూతుర్ని, ఏ సరస్సు, నువ్వు అత్త ఎంతో స్నేహంగా ఉంటాంలా అని. సరస్సు చిన్నబోయింది. కాదు నాన్న, వాచిపోయినందుకు కోప్పడ్డానని తనే వచ్చేసింది ముందు అంది. అది వచ్చేస్తే పోనీ నువ్వు ఉండిపోకపోయావా? ఒరే, ఇద్దరిలోనూ ఉందిరా కొంటెతనం, ఇప్పుడు ఇలాగే ఉంటారు కానీ ఇక ఇప్పటి నుంచి మళ్ళా మొదలెడతారు. అసలు ఈ పగటి వేషాలు సాగనివ్వకుండా చూడాలి అంది బామ్మ కసిగా. నలుగురిలోనూ పేరు పడిపోవడానికి కానీ వీళ్ళకేం గుణమో, అత్త ఆడబిడ్డల సాయమో ఎలాగూ లేదు. వీళ్ళిద్దరూ కలిసి ఉంటారు అనుకుంటే ఇలా తయారయ్యారు. ఏం చేస్తాం కర్మ. రోజూ ఇలా పోరులాడటం మాత్రం బాగుంది ఏమిటండి? నూరేళ్లున్నా చావు తప్పదు, వెయ్యేళ్లున్నా వేరు తప్పదు, ఏదో పరిష్కారం చేస్తేనే మంచిదేమో అంది అప్పటి వరకు మౌనంగా కూర్చున్న శాంతమ్మ. ఆ ఆడగుణం పోనిచ్చుకున్నారు కాదే. సరే, ఈడొచ్చిన వాళ్ళకు కూడా ఎంతకని చెప్తాం, వాళ్ళకి తెలిసి ఉండాలి. కానీ ఒకవైపున చెల్లెలు, ఒకవైపున కూతురు, వీళ్ళు తగులు తీర్చే కంటే వేరే ఉంచేయటమే మంచిది. అయితే ఆ అన్నదమ్ముల్ని కనుక్కొని చూస్తాను. పండంటి సంసారాన్ని విడదీయటం అంటే వీళ్ళకి చీమ కుట్టినట్టుగా లేదన్నమాట అంటూ విశ్వనాథం గారు విసురుగా కుర్చీలోంచి లేచి పచార్లు చేయసాగారు. ఇక ఆడవాళ్ళంతా కలిసి ఉంటే ఎంత అండా ఎంత సాయం రేపటి నుంచే తెలిసొస్తుంది. కష్టం వచ్చినా ఒంటిపిట్ట రాకాసుల్లా చస్తారు. కాస్త ఒంట్లో బాగాలేకపోయినా తప్పదు కదా. అదే కలిసిమెలిసి ఉంటే ఆఖరికి తలంటుకోవాలంటే కుంకుడుకాయ రసం పోసే వాళ్ళు ఉండరు కదా. అయ్యో రామా, ఒకరి పొడ ఒకరికి పడదుగా అంటూ గొణుక్కుంది స్వగతంగా బామ్మ. అదే అదే తెలిసొస్తుంది, అనుభవాన్ని మించిన మందు లేదు అన్నారు విశ్వనాథం కోపంగా. తోటి కోడళ్ళు తెల్లబోయారు. సరస్సుని అడుగుతాను కలిసే ఉందామని అని కన్నా అనుకున్నప్పుడే అత్తయ్యని అడగాలి అనుకుంది సరస్వతి. ఈ కథ పంతొమ్మిది వందల యాభై ఏడు ఆంధ్రపత్రిక నుంచి తీసుకోవటం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఏడు అంటే చాలా సంవత్సరాలండి. అంటే అప్పట్లో అలా ఉన్నాయి. వీళ్ళ మధ్య ఆడవాళ్ళ మధ్య మరీ ఎక్కువగా ఉంటూ ఉండేవి. దాని పరిష్కారం కోసం ఆ ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం పరిగెట్టేదన్నమాట. అలాగే ఇది కూడా. అదండి మరి, మీకు మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. అది చివరికి తోటి కోడళ్ళ కథ. Thank you.